Bojja Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం. జగ్గరాజు గారు, గతంలో వృత్తి కళాకారులు ఉండేవాళ్ళు.
అవును.
అంతేకాకుండా మరికొంతమంది తమ పనులు తాము చేసుకుంటున్నప్పటికీ కూడా కళాకారులుగా సమాజానికి పనిచేసే ఒక మంచి సాహిత్యాన్ని కావచ్చు, కళలు కానీ అందించేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా పెయిడ్ కళాకారులు అయ్యారు. ఎందుకు?
అంటే దీనికి రెండు రకాలండి మీరు చెప్పినట్టు. ఒకటి వృత్తి కళాకారులు, అది సురభి నాటక రంగం. సురభి నాటకాలు బాగా ఒకప్పుడు ఆడేవి. టెక్నిక్ కూడా సురభి వాళ్ళ టెక్నిక్, వాళ్ళ ఓన్ క్రియేషన్ తోటి అద్భుతమైన టెక్నిక్ ప్రదర్శించేవాళ్ళు. టికెట్ కొనుక్కొని చూసేవాళ్ళు. ఈవేళ అంత అద్భుతంగా ఆడుతున్నా కూడా జనం వాటిని చూడటం లేదు, టికెట్ కొనుక్కొని వెళ్ళటం లేదు. వెళ్ళినా ఒక ఐదుగురు పది మందో తప్ప అది అంత ఆధారం లేదు. రెండో నాటక రంగం మీరు చెప్పింది ఔత్సాహిక నాటక రంగం. వాళ్ళు కూడా జనం కోసం అని చెప్పినా వాళ్ళ కోసం, వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ నటనా ప్రభావం చూపించడం కోసం, ఆ పగలంతా వాళ్ళు ఏదో వర్క్ చేసుకుంటారు, ఆఫీసులో పని చేస్తారు, కంపెనీలో పనిచేస్తారు, సాయంత్రం రిహార్సల్ చేసి నాటకం ఆడతారు.
సాయంత్రం వచ్చి భాగవతం వేస్తారు.
ఇది రెండోది. ఇప్పుడు ఈ రెండో దానికి కూడా ఆధారం లేదు. ఇంతకుముందు పరిషత్తులు అయి ఉండి ఇప్పుడు బాగా తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి అంటే అంటే difference, what is the difference అంటే రియల్ గా జనం యొక్క వాస్తవ సమస్యల్ని వాస్తవంగా ప్రతిబింబించడంలో ఈ ఫెయిల్ అయినాయి. జనంకి ఏం కావాలా? జనం కావాల్సింది కనుక మనం ఇవ్వగలిగితే అది నిలబడుతుందని. దాంట్లో భాగంగానే ఇప్పుడు professional theatres almost all dead లేవు. సురభి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఏదన్నా అనుకుంటే అలా టైంకి జమ అయ్యి రిహార్సల్ చేసి ఆ ప్రదర్శనలు వేస్తా ఉన్నారు తప్ప ఇదివరకు లాగా థియేటర్ కట్టి ఆ థియేటర్లోనే ఒక నెల రోజుల అందులోనే వేసే పరిస్థితి లేదు.
కుటుంబాలు కుటుంబాలు అన్నీ లేదు.
రెండోది, ఆ తరం అంతా వాళ్ళందరూ చాలా వరకు చనిపోయారు. ఇప్పుడు కొద్ది మందే మిగిలారు. కాబట్టి ఒక ప్రొఫెషనల్ థియేటర్ ని మనం నడిపితే, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే, వాళ్ళు చేస్తే, ఇప్పుడు మీరు వంద చెప్పండి, నేను రియల్ గా స్పందిస్తేనే జనం స్పందిస్తారు. ఆ హృదయం కదలకుండా, నాకు చెమటలు పట్టకుండా, నా కళ్ళంట నీళ్లు రాకుండా, ఆ ఎమోషన్ నేను ఫీల్ అవ్వకుండా జనాలు ఫీల్ అవ్వమంటే ఫీల్ అవ్వరు.
అంతే అంతే
సో ఇది దాంట్లో ఉన్న ప్రధాన అంశం. ఇప్పుడు నాటక రంగంలో ప్రొఫెషనల్, ఎమెచ్యూర్ నాటక రంగం కూడా చాలా వరకు తగ్గింది. జనం టిక్కెట్ కొనుక్కొని చూడాలా, వాళ్ళకి అలవాటు చేయాలని రసరంజని అనే ఒక నాటక సంస్థ ప్రారంభమైంది. అది కూడా ఇప్పుడు ప్రతి నెల నాటకాలు ఆడేది ఇప్పుడు తగ్గిపోయింది. ఎందుకంటే వాళ్ళు టికెట్ పెట్టినా కొద్దిమంది ఏదో చూడటం తప్ప వాళ్ళ నాటకం వేయించుకున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
వచ్చే వాళ్ళు లేరు.
కొంతమంది కలిసి రమణాచార్య లాంటి మిత్రులు, మిగిలిన వాళ్ళు ఆయన మిత్రులు అందరూ డబ్బులు వేసుకొని దాన్ని నడుపుతున్నారు. సో ఇప్పుడు ఆ శకం అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతా ఉంది.
వీధి నాటకాలకు, రంగస్థల నాటకాలకు, సినిమాకు, టీవీకి, ఇంకా ఏదున్నా సరే వీటన్నిటికీ ఒకే రకమైనటువంటి అభినయం ఉంటుందా, లేక అభినయంలో తేడాలు ఉన్నాయా?
యాక్చువల్ అభినయం అంటే నాలుగు రకాలండి. ఒకటి ఆంగిక అభినయం, అంగాలతో కన్ను, ముక్కు, నోరు,
అంటే అచ్చా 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 వీటితో చేసేది.
ఇది ఆంగికం. అట్లనే మనం ఏదైనా చేసినప్పుడు కళ్ళు కూడా ఇప్పుడు అభినయిస్తాయి, ముక్కు అభి అంటే అభినయిస్తుంది, నోరు అభినయిస్తుంది, చేతులు అభినయిస్తాయి, కాళ్ళు అభినయిస్తాయి.
అవును,
ఎందుకు ఈ అభినయం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక ఎస్సీ క్యారెక్టర్ ఇస్తే నా నడక ఎస్సీ లాగా ఉండాలి తప్ప జగ్గరాజు నడకలాగా ఉండకూడదు. దీన్ని ఆంగిక అభినయం అంట. అంటే తన అంగాలు తనవిగా కాకుండా పాత్ర యొక్క అంగాలుగా నమ్మి ఎదుటి వాళ్ళని నమ్మించడానికి ప్రయత్నం చేయాలి. అది ఆంగిక అభినయం.
ఓకే ఓకే
రెండోది వాచిక అభినయం, మాట ద్వారా, తన వాయిస్ ద్వారా ఎదుటి వాళ్ళని నమ్మించడం. అంటే తన గాత్రం ఏదైతే ఉందో, తన మాట ఏదైతే ఉందో, తన వచనం ఏదైతే ఉందో తనది కాదు, ఎదుటివారు ఆ పాత్ర యొక్క వాయిస్ గా నమ్మి ఎదుటి వాళ్ళని నమ్మించాలి. ఇప్పుడు స్లాంగ్స్ ఉంటాయి, different slangs, Telangana slang, Srikakulam slang, అవన్నీ మన ఒరిజినల్ కాదు. నేను ఒరిజినల్ గా శ్రీకాకుళం కాదు, నేను తెలంగాణ కాదు, అయినా ఆ పాత్ర అయినప్పుడు నా వాచకం దానికి అనుగుణంగానే ఉండాలి.
ఉండాలి.
మూడోది సాత్విక అభినయం. సాత్వికం అంటే ఆలోచన కూడా, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను అంబేద్కర్ క్యారెక్టర్ చేస్తే నేను అంబేద్కర్నే అనుకొని ఆయన గురించి విన్నవి, చదివినవి, చూసినవి అన్ని మన బ్రెయిన్ లో ఎక్కించుకొని ఆ భావాల్ని మన ముఖం ద్వారా, మన శరీరం ద్వారా ప్రదర్శించే దాన్ని సత్వ గుణాలకు సంబంధించింది సాత్విక అభినయం అంటే.
మదిలో ఓకే,
నాలుగోది ఆహార్యాభినయం అంటే వేషధారణ. ఇప్పుడు ఒక మహారాజు వేషం వేసి కూర్చోగానే ఆడు మహారాజు అనుకుంటారు తప్ప ఒక బిచ్చగాడు అనుకోరు.
మహారాజులాగా కనపడాలి,
అట్లనే రెండు కాళ్ళు వేసి మహారాజు కూర్చున్నాడు, ఈ పిచ్చి మహారాజు అనుకుంటారు. అది ఆంగికాన్ని బట్టి. సో ఏం డైలాగులు లేకపోయినా కూడా కమ్యూనికేషన్ ఏదైతే మనం కమ్యూనికేట్ చేస్తామో ఆ కమ్యూనికేట్ చేసే ఈ నాలుగు ద్వారా ప్రధానంగా మనం చేస్తాం. అయితే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దేనికైనా ఇవి సమానమే, వీధి నాటికైనా. కానీ మీడియా ఆయా మీడియాలను బట్టి నటుడు అడాప్ట్ చేసుకోవాలి. అలా అడాప్ట్ చేసుకున్న వాళ్ళు మిగులుతారు, లేని వాళ్ళు మిగలరు. ఇప్పుడు సినిమాలో నాటక రంగానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది వెళ్ళారు, కానీ అందరూ నిలబడలే. నాకు తెలిసి భానుప్రకాష్ గారు అసలు నాటక రంగంలో ఆయన బంగారు కిరీటాన్ని పొందాడు, గొప్ప నటుడు. ఆయన హెచ్ఏఎల్ ఎంప్లాయీ. ఆయన రాఘవ, కన్నాంబ ఇలాంటి నా చిన్నప్పుడు తీసుకున్నాడు. కానీ ఆయన సినిమాల్లో చాలా అవకాశాలు వచ్చినాయి, ఆయన సినిమాల్లో నిలబడలేకపోయాడు. ఎందుకు? దీనికి కారణం మీరు అడిగారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే యాక్టింగ్ అనేది ప్రాసెస్ ఏమైనా మీడియాలకి అడాప్ట్ చేసుకొని చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నారు వీధి నాటిక.
చేయాల్సినటువంటి
ఈ స్ట్రీట్ థియేటర్ యొక్క పర్పస్ ప్రోపకాండా అండి. చుట్టూ జనం ఉంటారు, మైక్ ఉండదు. ఉన్న జనం ఎంతమంది ఉన్నా ఐదు వందల మంది ఆ వీధి నాటికలు.
వీధి నాటికలు.
ఈ వీధి నాటికల్లో ఏంటంటే వీధి కూడల్లోనూ, పార్కుల్లోనూ, లేదంటే దానికోసం కేటాయించిన స్థలంలోనూ జనాలను సమీకరించి ప్రదర్శిస్తారు.
ఓకే,
అది ఎక్కువ కాంటెంపరీ ఉంటుంది. దీంట్లో జననాట్య మంచి వాళ్ళు నెంబర్ వన్ గా ఇప్పటికీ ఢిల్లీలో ఆ నెలలో ఉన్న ఇష్యూస్ అన్నిటి మీద వాళ్ళు ప్రదర్శనలు ఇస్తూ ఉంటారు. దీని లక్ష్యం వేరు, ఇది ప్రోపకాండా. వాళ్ళకి ఏముండాలా, వాయిస్ ప్రొజెక్షన్ ఉండాలా, గట్టిగా అరవటం, కేకలేయటం, పాట పాడితే కోరస్ అందరూ కలిసి పాడటం, ఎందుకంటే అందరికీ వినపడాలా మెలోడీస్ గా.
వినపడాలి కదా,
అంతేకాకుండా ఆంగికం అంటే అంగాల ద్వారా చూపించేది కూడా కొంచెం హెవీగా బ్రాడ్ గా చూపించడం మూలంగా దాని పర్పస్ నెరవేరుతుంది.
నెరవేరుతుంది.
ఇప్పుడు యాక్టింగ్ అదే అని మీరు మళ్ళీ ఒక నాటకంలోకి వచ్చి అట్లా గట్టిగా అరుస్తుంటే ఆ క్యారెక్టర్ సూట్ కాదు. It's entirely different. థియేటర్కి వచ్చేసరికి ఒక ఐదు వందల మంది సిట్టింగ్ కెపాసిటీ ఉంటే చివర ప్రేక్షకుడిని దృష్టిలో పెట్టుకొని చివర ప్రేక్షకుడికి అందేలాగా తన ఆంగిక, సాత్విక, ఆహార్య అభినయాలన్నీ ఈ అభినయాలు వెళ్ళేలాగా వాళ్ళు దాన్ని అడాప్ట్ చేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను యాక్టింగ్ ప్రాసెస్ సేమ్, ఎదుటి వాళ్ళని నమ్మించటమే. ఏ ఎదుటి వాళ్ళు థియేటర్లో వాళ్ళ, సినిమా వాళ్ళ, టీవీ వాళ్ళ. ఇప్పుడు టీవీకి వచ్చింది, టీవీకి వచ్చే స్క్రీన్, ఆ స్క్రీన్ లో వాళ్ళ హావభావాలు మిగిలిన అన్ని కనపడాలంటే ఎక్కువ క్లోజ్ షాట్స్ మీద వెళ్తుంది. కాబట్టి ఎమోషన్ గానీ ఏ రసానైనా మనం ప్రదర్శించాలంటే హెవీగా ఉండకూడదు నాటకంలో. నాటకంలో హెవీగా లేకపోతే వెనకాల వాడు కనపడదు, ముందు కూర్చున్నాడు కూడా కొంత డిస్టెన్స్ ఉంటుంది. టీవీ సినిమా అనే సినిమా ఇంకా పెద్ద స్క్రీన్ ఉంటుంది కాబట్టి మనం చిన్న ముఖాన్ని అంత ముఖంగా చూపిస్తారు, డీటెయిల్స్ ఎక్కువ వర్కౌట్ అవుతుంది. సో ఎమోషన్స్ గానీ వాళ్ళు చేసే సాత్విక అభినయానికి గానీ దానికి అనుగుణంగా మాత్రమే అడాప్ట్ చేసుకోవాలి. ఇది ఆర్టిస్టే చేయాలి. ఆర్టిస్ట్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళు రాణించగలుగుతారు. సినిమాలో రాణించిన వాళ్ళైనా, టీవీలో రాణించిన వాళ్ళైనా, నాటకంలో రాణించిన వాళ్ళైనా, వీధి నాటకంలో రాణించిన, ఇది తెలుసుకొని అభినయం అనే నేను చెప్పిన సూత్రానికి అనుగుణంగా formula is same but adaption is different.